హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్ కొల్లేరు సరస్సు. ఇంతకుముందు నా ఛానల్లో kollaru andalu అనే వీడియోని ఎక్స్ప్లోర్ చేశాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో అందుబాటులో ఉంది, తప్పకుండా విజిట్ చేయండి. నేను kolleru lake అయితే కనుక వచ్చాను. ఈ ఫుల్ వ్లాగ్ అయితే కనుక నేను కంప్లీట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఈరోజు కూడా ఈ కొల్లేరుని క్లోజ్ చేసి అయితే ఉంచారు. ఎందుకంటే పోయినసారి అయితే వరదలు అవి వచ్చినాయి కదా, సో ఇదంతా కూడా డ్యామేజ్ అయ్యిందంట, వర్క్ అది జరుగుతుంది. అందుకే ఈ ఆటపాక బర్డ్ శాంక్చురీ అయితే క్లోజ్ చేశారు. ఇంతకుముందు కూడా మీకు ఈ బర్డ్ శాంక్చురీ గురించి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి అనుకున్నా, కానీ అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదరలేదు. పర్లా మనం ఈ kolleru lake గురించి అయితే కనుక వివరంగా మీకు నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఆంధ్రప్రదేశ్ గుండెల్లో ఒక అద్భుతమైన ప్రదేశం ఈ kolleru lake. పక్షులకి స్వర్గధామం లాంటిది. ప్రకృతి ప్రేమికుల కళలో తయారైన స్వర్ణ తీరం అన్నమాట. అదే మన కొల్లేరు సరస్సు. ఈరోజు మీ అందరినీ కొల్లేరు చుట్టూ ఒక అద్భుతమైన ప్రకృతి ప్రయాణానికి తీసుకెళ్తాం. కొల్లేరు సరస్సు భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సులలో ఒకటి. ఇది ఏలూరు భీమవరం మధ్యలో అయితే ఉంటుంది. ఏ కాలానికైనా తన రూపాన్ని మార్చుకుంటూ ప్రకృతి ప్రేమికులకి చాలా ఆహ్లాదకరంగా ఈ కొల్లేరు సరస్సు అయితే కనుక ఉంటుంది. మనకి కనిపించేదంతా కూడా కొల్లేరు సరస్సే. సుమారు ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల ఎకరాల్లో విస్తరించి ఉంది. వర్షాకాలంలో ఒకలాగా, ఎండాకాలంలో ఒకలాగా ఈ ప్రాంతం విస్తరిస్తుందన్నమాట. ఇక్కడ అనేక పక్షు జాతులకు ఆవాసంగా ఈ కొల్లేరు ప్రాంతం అయితే ఉంది. మీకు కనిపించే ఈ బర్డ్స్ని చూడండి, ఎంత అందంగా ఎంత బాగున్నాయో. ఇవి సుమారు ఆస్ట్రేలియా నుంచి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, చాలా ప్రాంతాల నుంచి ఇవి వలస వస్తాయి. ఇంతకుముందు మన ఛానల్లో ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీని మీకు ఎక్స్ప్లోర్ చేశాను. అలాంటిదే ఈ ఆటపాక బర్డ్ శాంక్చురీ కూడా. కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఈ పక్షులు. ఇవి చూడడానికి కొంచెం నేను దూరం నుంచి తీస్తున్నాను కాబట్టి అంత మీకు క్లారిటీగా లేకపోవచ్చు, కానీ ఇవి సుమారు ఒక మూడు అడుగుల హైట్లో ఉంటాయి అన్నమాట. చాలా పెద్దగా కనిపిస్తాయి. ఇక్కడి అందం పక్షులే కాకుండా ఇక్కడ మనకి కనిపించే ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది. ఒకసారి వినండి.
ఈ నీరు చేసే సంగీతం విన్నారు కదా. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన ఈ sunset ని చూడండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కనిపిస్తున్నది బుడమేరు నది అన్నమాట. కొల్లేరు సరస్సుకు వెన్నుముక్క లాంటిది. ఈ చిన్న నది ఏలూరుకు నీరు ఇస్తూ చివరికి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. అటువైపు మనకు కనిపించేది komatithippa అనే ఊరు. ఈ ఊరు మధ్యలో ఈ బుడమేరు వాగు కొల్లేరు సరస్సులో కలుస్తుంది. అందుకే బుడమేరు, కొల్లేరు అనేవి ఒకదానికోసం మరొకటి పుట్టిన సహజ అద్భుతాలు. ఈ komatithippa అనే ఊరికి చేరుకోవడానికి మనకి ఇక్కడ ఎటువంటి రహదారి అయితే కనుక లేదు. జస్ట్ ఈ పడవని మనమే తోసుకుంటే అయితే కనుక అటువైపు వెళ్లాల్సి ఉంటుంది. కొల్లేరు చుట్టూ ఉన్న గ్రామాలలో komatithippa అనే ఈ ప్రకృతి బంగారు కోటలా ఉంటుందన్నమాట. ఈ చల్లని సరస్సు గాలి, పక్షుల రాగాలు, చేపలతో కదిలే నీటి అలలు, ఈ ప్రాంతం మొత్తం నేచర్లో మనసును చాలా హాయిగా ప్రశాంతంగా ఉంచుతుంది. మీరు బోటింగ్ చేయాలన్నా, ఫోటోగ్రఫీ చేయాలన్నా ఈ ప్లేస్ చాలా బెస్ట్ ప్లేస్ అన్నమాట. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? ఇప్పుడు నేనున్న ప్లేస్ కృష్ణా జిల్లా. మనం komatithippa అనే ఊరు వెళ్తాం కదా, అది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుంది. మధ్యలో ఈ బుడమేరు వాగు. ఈ వాగును దాటాలి అంటే ఈ పడవ ప్రయాణం చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఇక్కడ లోకల్స్ ఏ అవసరం వచ్చినా కూడా ఈ పడవ మీదే ప్రయాణిస్తారనమాట. వెళ్ళడం ఈ పడవ మీదే, రావడం ఈ పడవ మీదే. నేను కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని ఈ పడవ అయితే కనుక ఎక్కాను. ఇదిగోండి, ఈ వైర్ని పట్టుకుని ఈ పడవని ముందుకి వెనక్కి అయితే కనుక వెళ్ళాల్సి ఉంటుంది. బాగా అనిపించింది నాకు ఈ ఎక్స్పీరియన్స్. ఇదే ఫస్ట్ టైం నేను కూడా రావడం. సో ఇది ఈ కొల్లేటి సరస్సు కథ. మీరు కొల్లేరు దగ్గరికి వస్తే ఒకసారి సరస్సు నిశ్శబ్ద మధ్యలో రెండు నిమిషాలు కూర్చోండి. ప్రపంచం ఎందుకు ఇంత అందంగా ఉందో మీకు అర్థమవుతుంది. నేను కూడా సరదాగా వాళ్ళతో పాటు ఆ పడవనైతే లాగాను. ఇలాంటి నేచర్లో మనం తప్పకుండా టైం అయితే స్పెండ్ చేయాలి. కొంచెం అడ్వెంచరస్గా ఉన్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Take care friends.